యావే పరమ పవిత్రుడైన దేవుడు. ఆయన అసూయపరుడైన దేవుడు కూడా. కాబట్టి మీరు అన్య దేవరలను పూజించినట్లయితే ఆయన మిమ్మలను శిక్షిస్తారు. దేవుని ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించండి. దేవుని ప్రజలు అనే పేరును సార్థకం చేసుకోండి అని చెప్పాడు యెహోషువ. అందుకు ప్రజలందరూ ముక్త కంఠముతో, మేము మా దేవుడైన యావేనే పూజిస్తాము, ఆయన ఆజ్ఞలను తప్పకుండా పాటిస్తాము అని వాగ్దానం చేశారు. వారి వాగ్దానానికి సాక్షిగా యెహోషువ షేకేములో ఒక పెద్ద శిలను నెలకొల్పాడు. అలా 110 సంవత్సరాలు అర్థవంతమైన జీవితం గడిపిన తర్వాత యెహోషువ ధన్యమరణం పొందుకున్నాడు. యెహోషువ మరణముతో మానవ రక్షణ చరిత్రలో కీలకమైన మరొక అధ్యయనం పూర్తయింది. ఆయన భౌతిక కాయాన్ని తిమ్నాతు సెరలో ఖననం చేశారు. యెహోషువ మరణించిన తర్వాత కొన్ని సంవత్సరాల పాటు ఇజ్రాయేలు ప్రజలు యావే దేవుని ఆజ్ఞలకు విధేయులుగానే జీవించారు. కానీ అన్య జాతి జనుల సహవాస దోషమో ఏమో కానీ క్రమంగా వారు అన్య దేవరలను ఆరాధకులుగా మార్చుకున్నారు. బాలు దేవర భక్తులై పూజలు చేయడం మొదలుపెట్టారు. యావే దేవునికి కోపమొచ్చింది. వీరిని శిక్షింపక తప్పదు అనుకున్నారు. కనాను దేశం అనగా పాలస్తీనాలో ఉన్న ఇజ్రాయేలు ప్రజల మీదకి మిద్యానులను పంపించాడు దేవుడు. వారు ఇజ్రాయేలీలను నేలమట్టం చేశారు. వారి యొక్క పైరు పంటలను నాశనం చేశారు. వారి ఎడ్లను, గొర్రెలను, గాడిదలను తోలుకొని వెళ్ళిపోయారు. ఎదురు తిరిగిన వారిని మట్టు పెట్టారు. మిద్యానులకు భయపడి ఇజ్రాయేలు ప్రజలు కొండ నెరియల్లోనూ బొరియల్లోనూ తలదాచుకోవలసి వచ్చింది. చివరికి వారు రక్షించు దేవా అంటూ యావే దేవుని మొర్రపెట్టుకోవడం మొదలుపెట్టారు. యావే దేవుడు జాలిగుండె కలవారు కాబట్టి తాను శిక్షించిన ఇజ్రాయేలు ప్రజలను తిరిగి తానే రక్షించాలి అనుకున్నారు. ఈసారి ఎవరిని నా ప్రతినిధిగా పంపుదాము అని ప్రజలను ఒక్కసారి పారచూశారు. గిద్యోను కనిపించాడు. అతడు యోవాషు కుమారుడు. మిద్యానుల దాడిలో విసికి వేసారిపోయి ఉన్నాడు. యావే దేవుడే మమ్ములను మిద్యానుల వశం చేశాడు అని దేవుని మీద కాస్త కోపముతో ఉన్నారు. తనను అనుమానించి అపార్థం చేసుకున్న గిద్యానునే యావే దేవుడు ఇప్పుడు తన ప్రతినిధిగా ఎన్నుకుంటూ ఉన్నారు. గిద్యోను దగ్గరికి తన దూతను పంపించారు. యావే దూత వెళ్లే సమయానికి గిద్యోను మిద్యానుల కంట పడకుండా గోధుమ పంటను నూర్చుకుంటూ ఉన్నాడు. వెళ్ళి వెళ్ళగానే, ఓ వీరుడా, యావే నీకు తోడై ఉన్నాడు అన్నాడు దేవదూత. ఆ మాటలు విని గిద్యోను మండిపడ్డాడు. అయ్యా, యావే దేవుడే మాకు తోడుగా ఉంటే మాకీ ఇబ్బందులెందుకు అని ఎదురు ప్రశ్న వేశాడు. దేవదూత మరో మాట మాట్లాడలేకపోయాడు. దానితో సాక్షాత్తు యావే దేవుడే దిగిరాక తప్పలేదు.